ఓం శ్రీ విశ్వకర్మనే నమః. ఓం వీరబ్రహ్మనే నమః. మిత్రమా, మీకు ఒక అమూల్యమైన మొక్క పెడుతున్నా చూడండి. ఇది ఈ కలబంద. ఇది అంటే ఇది ముళ్ళు తక్కువగా ఉంటుంది. ఇదిగో నేను పట్టుకున్న చూడండి, ముళ్ళు ఏమి ఉండవు, ఊరికే గుర్తే ఉంటుంది కానీ ముళ్ళు ఉండవు. అంటే ఇది ఒక నాగ జముడు పట్ట అంటారు, మేమైతే నాగజముడు పట్ట అంటాము. ఈ విధంగా చెట్టు ఇట్లా పెరుగుద్ది. దీన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఇంతింతాయి, అంటే ఒక కాండం ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఉందనుకో, ఇంతవరకు కట్ చేసి దాన్ని సన్న సన్న ముక్కలు, కొద్ది కొద్దిగా ముక్కలు తయారు చేసుకొని దాంట్లో మన వలంద ఇంగిలీకం, వలంద ఇంగిలీకం అంటే 10 గ్రాములు వలంద ఇంగిలీకం ఉంటే ఇది 50 గ్రాములు పెట్టాలి, అంటే 5 భాగాలు పెట్టాలి. ఇది వలంద ఇంగిలీకం వచ్చేసి 10 గ్రాములు పెట్టుకుంటే సరిపోద్ది. ఇట్లా 3 పుటాలు వేయాలి దీంతో. 3 పుటాలు వేస్తే నీకు ఇంగిలీకం మంచి కట్టు కట్టుద్ది. కట్టిన ఇంగిలీకాన్ని తీసుకొని మనము ఆయుర్వేదంలోకి వెళ్ళొచ్చు కొన్ని జబ్బులకు. లేకపోతే ఎండు మినిగిపోతే పాలు కడతాయి. ఇది వాస్తవం. ఓకేనా మిత్రమా? ఓకే. విశ్వకర్మ అవగాహన వీడియోస్. ఓం నమ శివాయ. మిత్రమా, నేను గుడి ఆశ్రమం పని మీద ఉన్నా, అందుకని మీకు వీడియోలు పెట్టలేదు. మించి అయితే మీకు వీడియోలు అన్నీ వస్తుంటాయి, చూద్దురు కానీ. ఓకేనా?